ఫ్రెండ్స్, అజంతా పార్క్ వచ్చామండి, బాలాజీ జంక్షన్ దగ్గర అనమాట. లోపలికి వెళ్ళి అన్ని చూద్దారండి. ఇదిగోండి ఫ్రెండ్స్ వెళ్తున్నారు ప్రమీల వర్షాలు అందరూ. రండి లోపలికి వెళ్ళి చూద్దారండి. అక్కడ విజయనగరం అని పెట్టారనమాట. ఫ్రెండ్స్ ఇక్కడికి వస్తారు కరెక్ట్గా 7 అవుతుందండి, కరెక్ట్గా 7 అవుతుందన్నమాట. అక్కడ ఫ్రెండ్స్ అటువైపు పిల్లలు ఆడుకోవడానికి ఏవో పెట్టారండి. ఇవ్వండి ఫ్రెండ్స్, అక్కడ అక్కడికి వెళ్ళి చూద్దారండి. ఫ్రెండ్స్ ఇది చూసుకుంటే పచ్చారు అండి, ఇది నేను చూస్తుంటే ఎంత బాగుంది కదా. ఫ్రెండ్స్ ఇక్కడ గ్యారంటీ పిల్లలు ఆడతాను అంటున్నారండి. కరెక్ట్గా 1 అవర్ అలా పడుతుంది అనుకుంటా వీడి. అగండి ఫ్రెండ్స్ అక్కడ ఆడుకోవడానికి ఉన్నాయండి, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అనమాట. ఫ్రెండ్స్ అగండి ఆడుతున్నారు అక్కడ, పిల్లలు గట్రా ఆడుతున్నారు చూసారా. అగండి ఫ్రెండ్స్ అక్కడ ఉయ్యాల్లో అవన్నీ ఉన్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఆడుతున్నారు అనమాట, ఇక్కడ అందరూ ఎక్కుతున్నారు అనమాట. ఫ్రెండ్స్ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక్కడ ఆడుతున్నారు. ఇక్కడ చూసుకుంటే జారబాలు పెట్టారు, ఇక్కడ చూసుకుంటే ఉయ్యాలు పెట్టారు, మళ్ళీ ఆడ చూసుకుంటే ఇంకేవో పెట్టారండి. ఇదిగోండి ఆడుతున్నారు అనమాట. ఆడ చూసుకుంటే పిల్లలు ఏదో ఆడుతున్నారండి. ఫ్రెండ్స్ అక్కడ చూసుకుంటే వర్షి విష్ణు ఆడుతున్నారండి, వచ్చేస్తుంది అనమాట వర్షి. ఫ్రెండ్స్ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్ అక్కడ ఆడుతున్నారు అనమాట వాళ్ళు. లాస్ట్ వరకు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు.
కరెక్ట్గా 7:15 7:20 ఎంత అవుతుందండి టైం అయితే, 7:20 అవుతుంది కరెక్ట్గా. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇదిగోండి అటు నుండి వచ్చామన్నమాట ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఆడుతున్నారు పిల్లలు. ఇదిగోండి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఆడుతున్నారండి పిల్లలు. ఇక్కడ చూసుకుంటే కూర్చున్నారండి. ఇదన్నమాట. ఏ అని దించే కొద్దిగా అన్ని ఇది ఎత్తే. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకుంటే విష్ణు వర్షి ఆడుకుంటున్నారండి. ప్రమీల ఉందా పక్కన. హాయ్ హాయ్ వర్షి, ఇప్పుడు చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.
Bye bye. ఎందుకంటే అక్కడ చూసుకుంటే పెచ్చరే ఉండదు అంతాను. ఏ ఒక పక్క కొంగిపోయిందా ఏంటిది? ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకుంటే తిరుగుతున్నారండి దీని మీద. ఇదిగోండి ఫ్రెండ్స్, వర్షి విష్ణు కూర్చున్నారనమాట అక్కడ. నానా కూర్చోరా రే, పడిపోతావు.
ఏ తగులుతుంది వర్షిలో.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకుంటే వర్షి అందరూ ఆడుతున్నారండి. వర్షి విష్ణు ఇక్కడ ఆడుతున్నారు చూసారా. ఫ్రెండ్స్ వీడియో లాస్ట్ వరకు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోద్దు. చాలా మంది మర్చిపోయి వెళ్ళిపోతున్నారండి. అదిగోండి ఫ్రెండ్స్ అక్కడ ఆడుతున్నారు అనమాట విష్ణు వర్షి, అదిగోండి అక్కడ ఆడుతున్నారు. 7:30 అవుతుందండి కరెక్ట్ టైము. వెళ్ళిపోదాం అనేసి అంటే ఇంకా ఉందామని అంటున్నారు. బాయ్, అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.